మిత్రులారా, వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ asr ప్రోగ్రాంలో మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, ఈ తెలంగాణలో అవినీతి అసమర్థ అరాచక కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రశ్నించే గొంతులంటే వెన్నులో వణుకు పుడుతుంది మిత్రులారా, వెన్నులో వణుకు పుడుతుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తే పాపం తట్టుకోలేకపోతుండు, ఎక్కి ఎక్కి ఏడ్చినట్టే ఉన్నది కథ. ఎందుకంటే ఆయన కింద అనుచరులు ఒక్కొక్క యూట్యూబర్ వెనుక, ఒక్కొక్క జర్నలిస్ట్ వెనుక 20-25 మందిని పెట్టుకుంటా ఏ విధంగానైనా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుర్రు. ప్రభుత్వం కూడా అట్లే ఉన్నది. పోలీసులు అయితే ఏకంగా రేవంత్ రెడ్డి ప్రైవేట్ సైన్యం లెక్క పనిచేస్తుర్రు. ఎందుకు అరెస్టులు చేస్తుర్రు? ఎందుకు అక్రమ కేసులు పెడుతుర్రు? తెలంగాణ ప్రజల చెమట చుక్కలు తీసుకొని వాళ్ళ జీతాల నుంచి తీసుకునే పైసలతోటి మీరు బతుకుతుర్రు. తెలంగాణకు ద్రోహం చేసే కుట్రలో మీరెట్లా భాగమవుతుర్రు? ఆత్మ పరిశీలన చేసుకోర్రి. ఇకపోతే మిత్రులారా, ఇది ఒకసారి చూడండి. హెచ్సియులో ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసం ఫొటోస్లో వీడియోస్ సోషల్ మీడియాలో పెట్టినందుకు కొంతం దిలీప్ను, క్రిషాంక్ను ఇట్లాగే చాలా మంది మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తుర్రు, భయపెట్టించే ప్రయత్నం చేస్తుర్రు. అక్కడ ఏం జరగనట్టు, అక్కడ ఎలాంటి చెట్లు నరకనట్టు, జింకలు చావనట్టు, రేవంత్ రెడ్డికి పాపం తెలవనట్టు, కాంగ్రెస్ ఈ దుర్మార్గంలో సంబంధం లేనట్టు కొన్ని డ్రామాలు ఆడుతూ ఇట్లా పోలీసు వాళ్ళని పెట్టుకొని నోటీసులతోటి ఏఐ ఫోటోలు పెట్టుకున్నారని చెప్పేసి, ఏఐ ఫోటోలు పెట్టించారని చెప్పేసి నిరసన రూపంలో తెలియడం కోసం ఆడ జరిగిన విధ్వంసాన్ని అందరికి అర్థమయ్యే రూపంలో కొంతమంది కార్టూనిస్టులు కార్టూన్ వేస్తారు, ఇంకొంతమంది ఇప్పుడు ఆ కార్టూన్ వేయరు కదా, ఏఐ హెల్ప్ తీసుకున్నారు. దాంతో కూడా నిరసన తెలియజేస్తే తట్టుకోలేని ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. నిజంగా నిజంగా మిత్రులారా, ఆ ఏఐ ఫొటోస్ని వాడితేనే కేసులు చేయాలనుకుంటే, నోటీసులు ఇవ్వాలనుకుంటే ఫస్ట్ ఎవరికి ఇవ్వాలి? మూసీకి సంబంధించినటువంటి 17/10/2024 నాడు రేవంత్ రెడ్డి కదా, రేవంత్ రెడ్డి కదా ఏఐ ఫోటోలు వాడింది, రేవంత్ రెడ్డి కదా ఇదంతా చేసి డ్రామాలు ఆడింది, రేవంత్ రెడ్డి కదా ప్రజల సొమ్మును కొల్లగొట్టడానికి కాంట్రాక్ట్ల రూపంలో కమిషన్లు మెక్కనీకి మూసీ నదిని ముందర పెట్టుకొని 45,000, 75,000 కోట్లు, 1,00,000 కోట్లు, 1,50,000 కోట్లు ఎవనికి అక్కర్రాని ప్రాజెక్టు తీసుకొచ్చి ప్రతిదీ అక్కడికి వస్తుంది. ప్రతిదీ మోర్లో పోయే నీళ్లు కూడా మంటలు నార్పుతాయి, కానీ మనిషి గొంతులో పోయే నీళ్లు మాత్రమే ప్రాణాన్ని కాపాడతాయి. ఏది ముఖ్యము అంటే మోరి నీళ్లు కూడా ముఖ్యమే కాదన, మూసీని ప్రక్షాళన చేయాల్సిందే కాదన, కానీ కమిషన్ల కింద, దందాల కింద తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి, తెలంగాణ నుంచి వస్తున్నటువంటి పైసల్ని 1,50,000 కోట్ల రూపాయలకు ఇట్లాంటి ఏఐ ఇమేజ్లు వాడుతూ రేవంత్ రెడ్డి తప్పు చేస్తే రేవంత్ రెడ్డిని ఏమనద్దట. విధ్వంసం జరుగుతుంటే, చెట్లు నరుకుతుంటే, జింకలు చేస్తుంటే, హైదరాబాద్కు ఆక్సిజన్ ఇచ్చే ఒక ప్రదేశాన్ని అమ్ముతా అంటే, తెగ నమ్ముతానంటే ఏఐ రూపంలో ఒక వీడియోని, ఒక ఇమేజ్ని రిలీజ్ చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టినప్పుడు మరి రేవంత్ రెడ్డి మీద ఏం కేసులు పెట్టాలి ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఈ మధ్య నిన్న మొన్న మనం బాగా చూస్తున్నాం. ఇక సోషల్ మీడియా క్లీన్, సామాజిక ఉద్యమంలో రోతరాతలపై తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ నజర్, అబ్యూజ్డ్ కంటెంట్పై పోలీసుల పకడ్బందీ నిఘా అని చెప్పేసి ఇది పెట్టిర్రు. దీనికి క్రిషాంక్ కూడా అద్భుతమైన జవాబు ఇచ్చిండు. Avoid abused, arrest Revanth. ఈ అబ్యూజ్డ్కి మూల కారణం అందరి మీద నీచపు మాటలు మాట్లాడి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డిని కదా ఫస్ట్ అరెస్ట్ చేయాలని చెప్పేసి నిజంగా అద్భుతంగా కౌంటర్ ఇచ్చిండు క్రిషాంక్. ఒక్కసారి చూడండి మిత్రులారా, చాలా మందికి నోటీసులు పంపించిండు రేవంత్ రెడ్డి. ఏఐ ఫొటోస్ వాడిండని, హెచ్సియు భూములకు సంబంధించి మాట్లాడిన వాళ్ళ మీద నోటీసులు ఇచ్చిర్రు, సినీ తారలకు ఇచ్చిర్రు, పేరున్న వాళ్ళకి ఇచ్చిర్రు, క్రిషాంక్ కొంతం కూడా ఇచ్చిర్రు. మరి వాస్తవంగా నోటీస్ ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలి? ఒక్కసారి ఆలోచన చేయండి. సినీ తారల పర్సనల్ జీవితంలోకి వెళ్ళినటువంటి రకుల్ రావ్ అన్న రేవంత్ రెడ్డికి ఎందుకు ఇవ్వద్దు? సమంతను నడి రోడ్డు మీద మాట్లాడినటువంటి తీన్మార్ మళ్ళీ ఎమ్మెల్సీ మీద ఎందుకు నోటీస్ ఇవ్వద్దు? ఎందుకు అరెస్ట్ చేయొద్దు? మహిళల జీవితాల్ని, యాక్ట్రెస్ అయితే వాళ్ళు మహిళలు కదా, మహిళల జీవితాల మీద రాజకీయ రంకు బొంకులు అట్టగడుతూ రేవంత్ రెడ్డి ఆనాడు మాట్లాడినటువంటి మాటలని ఏ విధంగా కేసులు పెట్టాలి, ఎట్లా నోటీసులు ఇవ్వాలి ఒకసారి ఆలోచించండి. కొంతమంది నోటీసులు రాగానే భయపడుతురట, ఏం భయపడద్దు మిత్రులారా. ఇది ఒకసారి చూడండి, అడవులపైకి కాంగ్రెస్ బుల్డోజర్లు. నేనంటలేదు మిత్రులారా, రేవంత్ రెడ్డి వెనక నుండి రేవంత్ రెడ్డిని నడిపిస్తూ రేవంత్ రెడ్డిని జైలు పోకుండా కాపాడుతున్నా బడే బాయ్. మాట్లాడన్నా, మాట్లాడు సార్.
जंगलों पर बुलडोजर चलवाने में व्यस्त है। प्रकृति को नुकसान, जानवरों को खतरा, यही है कांग्रेस की कार्यशैली।
విన్నారు కదా మిత్రులారా, రేవంత్ రెడ్డిని నడిపిస్తుంది, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేస్తుంది, రేవంత్ రెడ్డిని పడిపోకుండా కాంగ్రెస్ పార్టీని కాపాడుతుంది బీజేపీ. రేవంత్ రెడ్డి బడే బాయ్ నరేంద్ర మోదీ అంటుండు. మరి నరేంద్ర మోడీ ఏమంటుండు మిత్రులారా, ఒక్కసారి చూడండి. చెట్లను నరికివేసే వన్యప్రాణులకు హాని, హెచ్సియు వివాదంపై ప్రధాని మోదీ హామీలను అమలు చేయడంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ధ్వజం. పర్యావరణ పరిరక్షణపై మోదీ వ్యాఖ్యలు. మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ మోదే కదా ఆనాడు RR taxi అంటే రేవంత్ రెడ్డి, రాహుల్ ట్యాక్సీ అంటే మరి నరేంద్ర మోదీ మీద కేసు వేస్తావా? రేవంత్ రెడ్డిని సూటిగా అడుగుతున్నా, రేవంత్ రెడ్డిని సూటిగా అడుగుతున్నా, నరేంద్ర మోడీ నీ మీదనే, నీ బాస్ రాహుల్ గాంధీ మీద ఆర్ఆర్ ట్యాక్సీ అన్ననాడు ఏం చేసినావు అంటున్నా. వాస్తవం అని ఒప్పుకున్నావు కదా మౌనంగా ఉండి, దానికి సమాధానం చెప్పు. ముఖ్యంగా పొంగులేటి సీను కోట్ల రూపాయలు ఫ్రాడ్ చేసిండని చెప్పేసి ఈడీ కట్టలు లెంకలాడింది కదా, లెక్క పెట్టింది కదా రోజులు. మరి ఆ కేసు ఏమైంది? దాని మీద కూడా కేసు వేస్తుందా ఈ నరేంద్ర మోడీ? నరేంద్ర మోడీ చెప్పినటువంటి దానిలోనే రేవంత్ రెడ్డికి బామ్మర్దికి 1100 కోట్ల రూపాయల ఫ్రాడ్ చేసిండని నరేంద్ర మోడీకి కేటీఆర్ పోయి కంప్లైంట్ ఇచ్చింది కదా, ఈ దేశానికి పోయి ఢిల్లీకి పోయి కంప్లైంట్ ఇచ్చొచ్చింది కదా, ఈడీ లాంటి వాళ్ళకి నోటీసులు ఇచ్చారు కదా, ఈడీ లాంటి వాళ్ళకి ఫిర్యాదులు చేసిర్రు కదా. మరి ఆ ఫిర్యాదులు ఏమైనాయి? ఆ ఆర్థిక నేరగాళ్ళు ఎటు పోయిర్రు? దాని మీద ఎప్పుడైనా చర్చ జరిగిందా? వాళ్ళకి ఎప్పుడైనా నోటీసులు అందినాయా? తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన కొట్లాడుతున్నటువంటి మాలాంటి వాళ్ళ మీద క్రిషాంక్ లాంటి, క్రిషాంక్ ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమ నిప్పు కణిక ఆయన. హెచ్సియు ఇష్యూలో ఆయన మాట్లాడకపోతే ఇంకోటి మాట్లాడాలా? నేను మాట్లాడితే నా మీద కేసులు, క్రిషాంక్ మాట్లాడితే క్రిషాంక్ మీద కేసులు. ఏంది ప్రభుత్వం ఎటుపోతుంది? ఒకసారి ఆలోచన చేయాలి మిత్రులారా. మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రభుత్వానికి ప్రశ్న అంటే భయమవుతుంది. నాలాంటి వాళ్ళని ఏ కేసులో పెట్టాలి, ఎట్లా ఇరికియాలి, ఏ నోటీసులు పంపించాలి, ఎవరితోటి పిటిషన్ ఇప్పియాలి? ఇది ఒక డ్రామా నడుస్తుంది. ప్రశ్నించే గొంతుల మీద అక్రమ కేసులు పెట్టి ఎన్ని రోజులు ఈ రేవంత్ రెడ్డి తనను తాను దాచుకుంటాడు? రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మాలాంటి జర్నలిస్టులు అంటే ఎందుకు భయం అవుతుంది? ఎందుకు ఉచ్చబోసుకుంటుండు? మిత్రులారా, రేవంత్ రెడ్డి ఓ జర్నలిస్ట్ మీద కుట్ర చేసిండు. చెప్తా దాని గురించి. ఆ రోజు చెప్తే తెలంగాణ సమాజం నివ్వరపోవాలి. చెప్తా అది కూడా. జర్ర ఓపిక పట్టుర్రి, జర్ర ఓపిక పట్టుర్రి. మిత్రులారా, చాలా సంఘటనలు జరుగుతున్నాయి. నా వాయిస్ తెలంగాణ సమాజానికి బలం కావాలని, తెలంగాణ సమాజానికి ఉపయోగపడాలని, అవినీతి మీద ఒక ఆయుధం లెక్క ఉండాలని చెప్పేసి నేను ప్రయత్నం చేస్తున్నా. నా పనులు నేను చేసుకుంటూ, నా బతికేదో నేను బతుకుతుంటూ మళ్ళీ మీకు వాయిస్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఈ వాయిస్ని, ఈ గొంతును ఆపనీకి ఎన్ని రకాల కుట్రలు చేయాలో అన్ని రకాల కుట్రలు చేస్తారు. ఎందరితోటి తిట్టిపియానో అందరితోటి తిట్టిపిస్తారు. ఎన్ని కేసులు పెట్టిపియానో అన్ని కేసులు పెట్టిస్తారు. కొన్ని ఫిర్యాదులకు అన్నీ అయిపోయినాయి, ఎఫ్ఐఆర్లు అయినాయి, నాకు నోటీసులు ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు అంటే నేను ఏదైనా కేసులు అరెస్ట్ కాగానే పీటీ వారెంట్లు అంటూ ఆపుదాము, సింపుదాము అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారట. మిత్రులారా, ఈ చిన్న చిన్న విషయాలకు భయపడా లక్ష్మణ సర్డి హమ్ సర్ కఫన్ బంద్ కర్ నిక్లే, చావుకు సిద్ధమయ్యే యుద్ధమానికి వచ్చిన, ఈ యుద్ధ రంగానికి వచ్చినా వెనుక పోయే ప్రసక్తి లేదు.